అందరికీ నమస్తే. మాల్దీవ్స్లో 3 రోజుల నుంచి కుండపోత వర్షాలు అనమాట. మోకాళ్ళ లోతు వరకు నీళ్లు. కానీ ఇదే వర్షంలో అందరూ బిర్యానీ తిందామని చెప్పి డిసైడ్ అయ్యి మన ఇండియన్ హోటల్ మాల్దీవ్స్లో అచ్చాస్ పాపడం అనే రెస్టారెంట్కి వచ్చేసాం. నేను వెళ్ళడమే లేటు, ఆల్రెడీ మా వాళ్ళు పైనే ఉన్నారనమాట. ఆ గొడుగులు పెట్టుకుని, గొడుగులన్నీ మా అయ్యే. ఎన్ని గొడుగులు ఉన్నాయి చూడండి. ఇదే అచ్చాస్ పాపడం రెస్టారెంట్ మాల్దీవ్స్లో, మన కేరళ వాళ్ళదనమాట, ఇండియన్స్ రెస్టారెంట్. ఈరోజు thalassemia biryani with chicken 65 offer ఏదో ఉందంట. అవి ఒక 2 బిర్యానీలు చెప్పాం, దాంతోపాటు కొంచెం చికెన్ 65 కూడా ఇచ్చాడు. అలానే 3 మటన్ బిర్యానీలు కూడా చెప్పాం. బయట వర్షం మామూలుగా లేదనమాట, ఇరక్కొట్టేస్తుంది. ఈ వర్షంలో బిర్యానీ తింటుంటే అబ్బబ్బా. ఇదిగో మా ఫ్రెండ్స్ అని చూడండి.
సాంపిగాడు, బుజ్జిగాడు, సూరిగాడు, ఇలానిగాడు.
అలా వేడివేడిగా జ్యూసీగా ఉన్న మటన్ పీస్ని తీసుకుని రైస్ మధ్యలో పెట్టుకుని తింటూ ఉంటే అబ్బా సమ్మగా దిగిపోతుంది అనమాట. ఆ మటన్ బిర్యానీ అవగానే కొంచెం చికెన్ బిర్యానీ వేసుకున్నాను. అదే chicken thalassemia biryani with 65 అంట. బాగుంది కాంబినేషన్. చికెన్ 65 అయితే చితక్కొట్టింది, ఇంక నెక్స్ట్ లెవెల్ అనమాట. అదిగో అలా చికెన్ 65 పీస్ని తీసుకుని తింటూ ఉంటే మంచి కమ్మగా ఉంది. ఇంక అన్నీ అందరు తినాక మళ్ళీ ఒక చికెన్ 65 ఎక్స్ట్రా చెప్పాం బాగుందని చెప్పి. ఇది తినేలోపు బిల్లు వచ్చింది. పీసులు అయితే గబగబా తీసుకున్నారు, బిల్లు ఎవరో తీసుకోవట్లేదు. 831 మాల్దీవియన్ రూపీ అయిందంటే మన డబ్బులు ఎంత ఎంతో కింద ఇస్తున్నాను చూడండి. ఇంక ఈ గొడుగులు వేసుకుని ఎవడింటికాడ వెళ్ళిపోయాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.